హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఇది సండే బ్లాగ్ అండి. సండే అయితే బీచ్కి వెళ్ళామండి. నేను, మా వారు, మా పిల్లలు, మా చిన్నమ్మ, మా అమ్మ, మా చెల్లి అందరూ కలిసి వెళ్ళామండి. కొంచెం మబ్బుగా ఉండడం వల్ల ఏంటో తెలియదు కానీ చాలా వాగులైతే చాలా వేగంగా వస్తున్నాయండి. మా పిల్లలు చూడండి, ఎక్కడ లేని ఆనందం వచ్చేసింది బీచ్ని చూసేసరికి. మా అత్తయ్య వాళ్ళ ఇంటికని వెళ్ళామండి. వెళ్తే మా పిల్లలు బీచ్కి బీచ్కి అని గొడవ చేశారండి. మా అత్తయ్య వాళ్ళ ఊరైతే సమ్మల్ది అనమాట. సమ్మల్దికి కొంచెం దూరమే కదా పేరుపాలెం బీచ్ అని చెప్పి బీచ్కి వెళ్ళామండి. చాలా వేగంగా ఉందండి. నేనైతే వీడియో చేసుకోవడానికి సరిపోయాను. నేను తీయనంటే నేను తీయనని అందరూ స్నానాలే చేస్తున్నారండి. నేను ఎప్పుడో లాస్ట్లో చేశాను అనమాట. మా చిన్నమ్మ కొంచెం కొంచెం తీసింది కానీ సరిగ్గా తీయలేదండి వీడియో. నన్ను అక్కడక్కడ తీసింది అంతే. మా పిల్లలు చూడండి, మా వారు గొయ్యి తీస్తున్నారు. ఆ గోతిలో నీళ్ళు ఉంటాయి చూడు, నీళ్ళు వచ్చినప్పుడు వెళ్ళినప్పుడల్లా అని అనేసి. మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి ఆడుకోవడం అంటే, బీచ్ దగ్గర పిచ్చి గుళ్ళు అవి కట్టడం అంటే భలే ఇష్టం అనమాట. మా వారు చూడండి కాళ్ళు ఊరికి తోమేసుకుంటున్నారు. కానీ అందరికీ చాలామందికి భయమే లేదండి. ఎక్కడికో లోతుకంటా వెళ్తున్నారు, లోతుకంటా వెళ్ళి స్నానం చేస్తున్నారండి. కానీ నాకైతే చాలా భయము. వాళ్ళ చేయటమేమో కానీ వాళ్ళని చూస్తుంటే నాకు భయం వేసేస్తుంది, ఎక్కడికి లోపలికి వాగులు లాక్కెళ్ళిపోతాయో ఏమో అని. ఒకసారి అయితే అలాగే నాకు జరిగిందండి. నేను మా వారు పెళ్ళైన కొత్తలో బీచ్కి వెళ్తే అప్పుడు లోపలికంటా వెళ్ళిపోయానండి. వెళ్ళిపోతే మా వారు ఈతొచ్చు కాబట్టి వచ్చి జుట్టు పట్టుకుని లాక్కొచ్చారండి. చున్నీ అయితే వెళ్ళిపోయిందండి. అప్పటి నుంచి నాకు చాలా భయం అనమాట ఇలాగా బీచ్ దగ్గర స్నానం చేయడం అంటేని. మా ఇంటి చుట్టూరు సౌండ్లేనండి, ఏదో ఒక చోట ఏదో సౌండ్ వస్తూనే ఉంది. మా మాటలు కూడా చాలా డిస్టర్బ్గా అనిపిస్తాయి అనమాట, మాట్లాడాలనిపించదు. ఇంటి చుట్టూరు ఎక్కువగా కోళ్ళు ఎక్కువ ఏదో ఒక శబ్దం అవుతూనే ఉందండి. నైట్ మాట్లాడడానికి ఉండదు, పగలు మాట్లాడడానికి ఉండదు అనుకో, ఇంటి నిండా జనమే ఉంటారనమాట. ఇదిగోండి మా వాడైతే ఏదో చిన్నపిల్లాడిలాగా మా వారి మీద మట్టి వేస్తున్నాడండి తీసి. అదిగో నా మీదే వేస్తావా చూడు, నిన్ను తీసుకెళ్ళి స్నానం ఎలా చేయించేస్తానని లోపలికి తీసుకెళ్తున్నారండి. చాలామందికి భయం వేసి వాటర్ క్యాన్ తెచ్చుకుని వాటర్ క్యాన్తో స్నానం చేస్తున్నారండి. మా చెల్లి అయితే చూడండి చిన్నపిల్ల ఎలా పాకుతుందని. మా చిన్నమ్మ అయితే అటు కూర్చుంటే ఇటు వచ్చేసింది చూసారా, వాగులు అంత వేగంగా ఉన్నాయి అన్నమాట. వీళ్ళైతే బాగా సుఖనే కూర్చున్నారండి, అసలు లోపలికే వెళ్ళలేదు. అయినా సరే తోసేస్తున్నాయి అనమాట వాగులు. బీచ్ దగ్గరికి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా సరే లోపలికి వెళ్ళకూడదండి, ఏదో పై పై పైన సరదాగా ఉండాలి. కానీ కొంతమంది అయితే రౌడీలాగా బైకులు వేసుకుని మరీ తిరిగేస్తున్నారండి వాటర్లో. బైక్తో పడిపోతామని కూడా భయం లేదు. ఇక్కడ మా వారు చూడండి, మా పాప భయపడుతుందని చెప్పి ఒళ్ళో పెట్టుకొని కూర్చుని స్నానం చేపిస్తున్నారండి.
మా అమ్మ కూడా స్నానం చేయలేదండి, పైనే నిలబడి వాటర్కి అయితే వాటర్ వేసుకుందండి. ఎందుకంటే అమ్మకి కాలు విరిగిపోయిందండి, కాళ్ళు రాడ్లు ఉంటాయన్నమాట. ఒకవేళ వాటర్లో నిలబడితే ఆ వాగులకి పడిపోతే చాలా ప్రమాదం జరుగుతుంది కదా అని చెప్పి పైన ఉండే చేస్తుంది అనమాట. అదిగోండి మా మా పిల్లాడు మాత్రం మట్టితో ఆటలు మాత్రం మానట్లేదండి. అదిగోండి వాళ్ళ డాడీని చిన్న పిల్లోళ్ళ ఆడింటున్నాడు. బీచ్ దగ్గర అయితే రేవు దగ్గర అయితే చాలా గుడులు ఉంటాయండి. కానీ ఇక్కడ బీచ్ దగ్గర అయితే చర్చి మాత్రమే ఉంటుందండి. పేరుపాలెం బీచ్ చాలామందికి తెలిసే ఉంటుంది. చర్చి చాలా బాగుంటుందండి. ఇక్కడ బయట చాలా అమ్ముతారనమాట, భలే ఉంటుంది. కానీ ట్రాఫిక్ కూడా అలాగే ఉంటుంది. మేము రేవు దగ్గర నుంచి తిరిగి వచ్చామండి. గుడిలో ఏమీ షూట్ చేయలేదన్నమాట. నేను తీస్తానంటే మా వారు అన్నారు, మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు తీసుకుంది దానిలో బాగా లేట్ అయిపోయింది సరే అని చెప్పి వచ్చేసామన్నమాట. మా పిల్లలకైతే ఎక్కడికైనా బయటకు తీసుకురావడం అంటే చాలా ఇష్టం అండి. తెగ ఆనందపడిపోతూ ఉంటారు. ఇక్కడ గొయ్యి తీస్తున్నారు చూడండి, ఆ గోతిలోనంట వాటర్ నిలబడుతుందంట మా వారు అంటున్నారు. వాటర్ నిలబడితే బాగుంటుంది చెరువులాగా అని చెప్పి చేస్తున్నారండి. చేస్తుంటే నేను అంటున్నాను, మీరు ఎవరొకరు ఫోన్ పట్టుకోండి, నేను కూడా స్నానం చేస్తాను అంటున్నాను. అంటుంటే అదైనా సుతనుండే చేస్తాను, నేను లోపలికి రాను, నాకు భయం అంటున్నాను. మా వారు అంటున్నానేమో నేను మేము ఫోన్లు పట్టుకోగానే ఫోన్ పక్కన పెట్టేసి వచ్చి స్నానం చేయమంటున్నారు. మా పాప అయితే చూడండి చాలా అసలు భలేగా ఆడుకుందండి. దానికి చాలా ఇష్టం అనమాట అలా బయటకు ఎక్కడికైనా తీసుకెళ్ళి ఆడించడం అంటేని. మా బాబు అయితే చూడండి వాగొచ్చేస్తుంది వాగొచ్చేస్తుంది అని అరిచేస్తున్నాడు. వాళ్ళ డాడీ ఒళ్ళో పెట్టుకొని స్నానం చేపిస్తున్నారు అనమాట. ఊరికే వాడి కాళ్ళు అవి కడిగేస్తున్నారు. ఉప్పు నీళ్ళకి తెల్లగా వచ్చేస్తారేమో మరి బాబు కొడుకును. ఇక్కడైతే అమ్మ తీసిందండి వీడియో. ఇక్కడ నేను స్నానం చేయడానికి అని చెప్పి వస్తున్నాను. నేను చేయనులే, నేను మామూలుగానే కాళ్ళు కడుక్కుంటాను అంటున్నాను. మా వారు అంటున్నారు ఎందుకు చెయ్యు చూడు నేను ఎలాగా చేసేలా చేస్తానని చెప్పి మీద వాటర్ వేస్తున్నారండి. వద్దండి తడపకండి, నేను చేయను నేను చేయను అంటున్నాను. ఎందుకు చెయ్యవు అనేసి వేసేస్తున్నారు అనమాట వాటరు. బాబాయ్ బాబాయ్ అని చెప్పి నేను వెనక్కి వచ్చేస్తున్నాను అనమాట, తడిసేస్తున్నారని చెప్పి. నాకేంటంటే నేను స్నానం చేసినా నేను తడిసిపోయినా నేను వీడియో తీసుకోవడానికి ఉండదని మా చిన్నమ్మ తీసిందండి ఈ వీడియో. మొత్తం అసలు కెమెరా అంతా అటు ఇటు కదిపేసిందండి. ఇంతకీ నన్ను తీయలేదు కానీ అందరినీ బాగా తీసిందండి. దానికి తీయటం రాదు కదా, ఏదో అలా చేసేసింది అనమాట. వీళ్ళైతే ఎవరో అబ్బాయిలండి లోపలికంటూ వెళ్ళిపోయారు అసలు. నాకైతే వాళ్ళనే చూస్తున్నాను, బాబాయ్ ఎక్కడికి లోపల ఇలాంటివి ఎక్కువ ఇలాంటి వాళ్ళే కదండి మునిగిపోయారు లోపలకి వెళ్ళిపోయారు అనేసి వార్తలు అవి వస్తాయి. అలాగే అనిపించింది వాళ్ళ వాళ్ళంటి వాళ్ళు వీళ్ళు అనిపించింది నాకు. ఎందుకంటే భయపడట్లేదు మా వారు చూడండి తెగ దుల్లేస్తున్నారు వాటర్లోని, అంత ఇష్టం అన్నమాట బీచ్ అంటేని. ఇంకా లోపలికి వెళ్ళిపోతారండి మా వారు. కాకపోతే ఏంటంటే తనతో పాటు పిల్లలు కూడా లోపలికి వచ్చేస్తారని చెప్పి ఇక్కడ పై పైన స్నానం చేస్తున్నారు అనమాట. లేదంటే తను కూడా అంతే, తను లోపలికి వెళ్ళిపోయి చేసేసేవారు. చాలాసార్లు చూసాను అనమాట నేను.
మా ఇదిగోండి ఇక్కడ ఆటలు ఆడుతున్నాను నేను ఇసుకతోటి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.